ఎండాకాలంలో అత్తాకోడళ్ల తాటిముంజలు. ఇరుగు పొరుగు ఇళ్లల్లో ఉండే శారదా, అనామిక అనే అత్తాకోడళ్ళు ఎవరింటి గేటు దగ్గర వాళ్ళు నిలబడి వీధిలో కూరగాయల కమల కోసం చూస్తూ ఉంటారు. అప్పుడే కమల తోపుడు బండిని తోసుకుంటూ చకచకా వాళ్ల ఇళ్ల ముందు నుంచి వాళ్ళని చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది.
ఏ కమల ఆగు, కూరగాయల కోసం అప్పటి నుంచి ఎదురు చూస్తుంటే నువ్వేమిటే ఇలా వచ్చి అలా మెరుపు తీగలాగా వెళ్ళిపోతున్నావు? అమ్మా అనామిక, శారదమ్మ తల్లి, మీ దండం పెడతా, మీ ఇద్దరిలో ఏ ఒక్కరికి కూరగాయలు అమ్మనమ్మా, నన్ను వదిలిపెట్టండి. ఒకరికి కాదని మరొకరికి ఇవ్వలేను. ఇత్తే ఏమవుతుందో నా బాగా తెలుసు. ఇద్దరికి ఇవ్వకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మీకు మంచిది, నాకు మంచిది
అని కమల వెళ్ళిపోతుంది. దాంతో అత్తాకోడళ్ళు ఒకరిపై ఒకరు మాటల యుద్ధాన్ని ప్రకటించుకుంటారు. కోపంగా తిట్టుకుంటూ రోడ్డు మీదకొస్తారు. ఒకరి జుట్టు ఒకరు పట్టుకుంటారు.
ఎంత పొగరే నీకు, నా జుట్టును పట్టుకుంటావా? తమరు నా జుట్టు పట్టుకుంటే నేను కాళ్ళు పట్టుకుంటే బాగుండదు కదా అత్తయ్య. ఇంత దూరం వచ్చిన తర్వాత నువ్వు నన్ను అత్తయ్య అని పిలవబాక. నువ్వు నా కోడలు కావు, నేను నీ అత్తనే కాదు, మన ఇరుగు పొరుగోళ్ళం. నీకు నాకు ఎప్పుడు చూడు ఇట్ట వారు జరుగుతానే ఉండాలి, నేను నిన్ను కొడతానే ఉండాలి.
అని చెబుతూ ఉండగా ఐస్ క్రీంలు అమ్ముతున్న సాంబయ్య వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అయ్యయ్యో పెద్దమ్మగారు, చిన్నమ్మగారు, ఏటండి ఈ గొడవ? మీరు ఇంకా చిన్నపిల్లలు అనుకుంటున్నారా? ఇట ఒకరు జుట్టు ఒకరు పట్టుకుని కొట్టుకుంటున్నారు, వదిలిపెట్టండి. మిమ్మల్ని చూసే పిల్లలు పెద్దలు సరదాగా నవ్వుకోవాలి, మా అత్తా కోడళ్ళని ప్రేమగా చెప్పుకోవాలి, అట్టా ఉండాలి కానీ ఏటండి ఇది అని సాంబయ్య చెప్పటంతో అత్తాకోడళ్ళు విడిపోతారు. అయినా కోపంగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. సాంబయ్య రెండు చేతులతో రెండు ఐస్ క్రీంలను పట్టుకుని ఎదురుగా నిలబడ్డాడు. మీరెందుకు కొట్టుకుంటున్నారో నాకు అర్థమైందమ్మా, అందుకే నేను ఎవరికి ఏది ఇవ్వను. మీకు ఐస్ క్రీములు తినాలనుకుంటే తీసుకోండి, లేదంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పటంతో అత్తాకోడళ్ళు కోపాలు పక్కన పెట్టి సాంబయ్య దగ్గరికి వచ్చి ఐస్ క్రీములు తీసుకుంటారు. సాంబయ్య సంతోషంగా వెళ్ళిపోయాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఆకాశంలోని సూర్యుడు అగ్నిపర్వతంలా మండుతున్న తండ్రి కొడుకులు ప్రసాదు రమేష్లు ఏమాత్రం లెక్క చేయకుండా తాటిముంజల గురించి వేరువేరుగా ఉంటున్న అత్తాకోడలికి చెప్పాలని చెరువుగట్టు మీద రాకెట్ కంటే వేగంగా ఇంటివైపు పరిగెడుతూ ఉంటారు. ఇద్దరి దగ్గర సెల్ ఫోన్లున్నాయి. కానీ వాటిని వాడాలి అన్న బుర్ర మాత్రం ఇద్దరిలో ఎవరికీ లేదు. పరిగెడుతూ ఉంటారు. బాబు రమేషు, నువ్వు నాకంటే ముందు పరిగెత్తకూడదురా. ఈ కండిషన్ మనం విడిపోయినప్పుడు పెట్టుకోలేదు కదా నాన్నగారు. నేను తమరికంటే ముందే పరిగెడతాను. అనామికకి తాటిముంజల గురించి చెప్తాను. గౌడు చెప్పినట్టుగా ఆ తాటిముంజల్ని నేను అనామిక ముందుగా కోసుకుంటాం. లేదు లేదు బాబు, ముందుగా నేనే మీ అమ్మకి తాటిముంజల గురించి చెప్పాలి. లేదంటే మీ అమ్మతో నాకు మామూలుగా ఉండదు. నాన్న, అనామికకి తాటిముంజల గురించి ముందు నేను చెప్పకపోతే నా పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది నాన్న. నన్ను ఈ తాటిముంజల విషయంలో మన్నించేసే నాన్న, ముందు నేనే ఇంటికి వెళ్తున్నాను అని రమేష్ ముందుగా ఇంటివైపు పరిగెడుతూ ఉంటాడు. ప్రసాద్కి కాళ్ళు కాలుతూ ఉండటంతో మట్టి రోడ్డు మీద ఒక చెట్టు దగ్గర ఆగిపోయాడు. ఆయాసపడుతూ, అబ్బా దాహంగా ఉంది, కొన్ని మంచినీళ్ళుంటే బావుండు అని దిక్కులు చూస్తూ ఉండగా సైకిల్ మీద వీరయ్య అనే రైతు వచ్చాడు. సమయానికి దేవుళ్లా కనిపించారు బాబు. ఒకసారి తమరు ఫోన్ ఇవ్వండి బాబు, ఇంటికి ఫోన్ చేసి ముఖ్యమైన విషయం చెప్పాలి అని వీరయ్య అడగటంతో ప్రసాద్కి అప్పుడు గుర్తొచ్చింది తన దగ్గర ఫోనున్న విషయం. అంతే, ప్రసాద్ మెదడు పాదరసంలా పనిచేయటం మొదలుపెట్టింది. సంతోషపడుతూ, ఏరయ్యా, సరైన సమయానికొచ్చి నా సెల్ ఫోన్ ఉందని నాకు గుర్తు చేశావు. నేను ఈ ఫోన్ ఉన్న విషయాన్ని మర్చిపోయి తాటి ముంజల గురించి నా భార్య శారదకి చెప్పాలని ఎంత ఎండలో కాలు గాలుతంటే పరిగెడతానే ఉన్నాను. అదంతా నాకు తెలియదు బాబుగారు. ఇంటికోసారి ఫోన్ చేసుకోవాలి. తమరి ఫోన్ ఇవ్వండి బాబు, పుణ్యం ఉంటుంది. ఇస్తానులే వీరయ్యా, ఇస్తానాగు. నాకు ఫోన్ ఉందనే విషయాన్ని గుర్తు చేసిన నీకు ఫోన్ ఇవ్వకుండా నేనెట్టా ఉంటాను చెప్పు. ఖచ్చితంగా ఇస్తాను. కాకపోతే నేను నా భార్యతో రెండు మాటలు మాట్లాడిస్తాను, ఆ తర్వాత నీ ఇష్టం. ప్రసాదు తన భార్య శారదకి ఫోన్ చేశాడు. శారద కూలర్ వేసుకుని ఇంట్లో హాయిగా పడుకొని ఉంది. ఆ కూలర్ మీదున్న సెల్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. కానీ శారద పడుకొని ఉండటం వల్ల రిసీవ్ చేసుకోలేకపోతుంది. ప్రసాద్ మాత్రం పదే పదే ఫోన్ చేస్తూ ఉంటాడు. కొంత సమయం గడిచింది. శారద నిద్రలేవలేదు. ప్రసాద్ ఫోన్ చేస్తూనే ఉంటాడు, కానీ ఫలితం ఉండదు. దాంతో ప్రసాద్కి కోపం వచ్చింది. ఫోన్ని ముక్కలు చెయ్యాలనుకున్నాడు. కానీ తన పక్కన తననే ఆశగా చూస్తున్న వీరయ్య రైతు కనిపించాడు. తీసుకో వీరయ్య, ఫోన్ నువ్వు తీసుకో అని వీరయ్యకిచ్చాడు. వీరయ్య ఫోన్లో మాట్లాడుతూ అలా పక్కకి వెళ్ళాడు. రమేష్ ఆయాసపడుతూ ప్రసాద్ దగ్గరికి వచ్చాడు. ఏమైంది బాబు? అనకొండలాంటి కోడలు గాని పెద్ద పుల్లాంటి మీ అమ్మగాని నీ వెనక పరుగునొస్తున్నారా ఏంటి? ఎంతలా ఆయాసపడుతూ వచ్చావు? అనకొండ లేదు, పెద్ద పులి లేదు నాన్న. ఇంటికి పరిగెడుతూ వెళ్తుంటే నాకు ఒక సూపర్ ఆలోచన వచ్చిందన్నా, అందుకే తిరిగి నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాను. ఏంటి ఆలోచన వచ్చిందా? ఏంటి బాబు ఆలోచన? ఈ తాటి ముంజలతో అత్తాకోడలిని కలిపేస్తే ఎలా ఉంటుంది నాన్న? బావుంటుంది బాబు, కానీ ఈ అత్తాకోడల్ని మనం కలిపేదట్టా? అమ్మ నీతో ఏం చెప్పింది నాన్న? గౌడ్ని అడగండి, పట్నం తీసుకెళ్లి తాటి ముంజలు అమ్ముకొద్దాం, డబ్బులు వస్తాయి కదా అని చెప్పింది. నాకు అనామిక ఇలాగే చెప్పింది. మీరమ్మ దగ్గరికి వెళ్ళి గౌడ్ని అడిగాను, కానీ మీ అబ్బాయి రమేష్ కూడా అడిగాడు, ఇస్తానని చెప్పాను. ఇద్దరూ కలిసి తీసుకోండి, ఇద్దరూ కలిసి అమ్ముకోండి, వచ్చిన డబ్బుల్ని సంతోషంగా సమానంగా పంచుకోండి అని చెప్పాడని చెప్పాలి. నువ్వు కూడా ఇలాగే కోడలికి చెప్పాలి. అవునన్నా, నేను కూడా ఇలాగే అనామికతో చెప్తాను అని తండ్రి కొడుకులు మాట్లాడుకుంటూ ఉండగా వీరయ్య ఫోన్ తీసుకొచ్చిచ్చాడు. దాంతో ఇద్దరూ అక్కడి నుంచి ఇంటికి బయలుదేరి వెళ్లారు. ఆ రోజు సాయంత్రం పూట వాతావరణం చాలా చల్లగా ఉంది. హరీషు భవ్య ఇద్దరూ ఆడుకుంటూ ఉంటారు. ఇరుగు పొరుగు ఇళ్ల మధ్య ఉన్న గోడ దగ్గర అత్తాకోడళ్ళు తండ్రి కొడుకులు నిలబడి ఉన్నారు. శారద, నువ్వు చెప్పినట్టుగానే నేను గౌణ్ణి తాటి ముంజల గురించి అడిగాను.
మొత్తం మనకే ఇస్తానని అన్నాడా?
లే శారదా, బాబు రమేష్ కూడా అడిగాడంట. ఇద్దరిని కలిపి తీసుకోండి, ఇద్దరు కలిసి చక్కగా అమ్ముకోండి అని చెప్పాడంట.
వచ్చిన లాభాలు సమానంగా పంచుకోమని చెప్పాడు అని చెప్పగానే శారద, అనామిక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు, ముఖాలు తిప్పుకుంటారు. ఇది చూసి తండ్రి కొడుకులకి ఏమాత్రం నచ్చలేదు. అత్తాకోడలిద్దరూ బాగా ఆలోచించుకోండి. ఎండాకాలంలో తాటి ముంజలకి మంచి డిమాండ్ ఉంటుంది. మనం ట్రక్కులో తీసుకెళ్లి టౌన్లో ఒక చోట పెట్టుకుని తాటి ముంజలు అమ్ముకుంటే మనకి బోలెడు డబ్బులు వస్తాయి. వాటిని పంచుకుంటే సరిపోతుంది. లేదంటే ఆ గౌడన్న వేరే వాళ్ళకి ఇస్తానని చెప్పాడు. ఇంకా మీ ఇష్టం. ఇక అత్తాకోడళ్ళు తాటి ముంజల కోసం కలిసిపోతారు. మరుసటి రోజున అందరూ కలిసి ఒక ట్రక్కు తీసుకొని తాటి చెట్ల దగ్గరికి వచ్చారు. శారద, అనామిక చెరొక తాటి చెట్టుని ఎక్కారు. తాటి ముంజల్ని కోశారు. ట్రక్కు దగ్గరున్న తండ్రి కొడుకులు తమ ఆలోచన ఫలించినందుకు సంతోషపడుతూ ఉంటారు. తాటి ముంజలు కోయటం అయ్యాక శారద, అనామికలు చెట్లు దిగుతారు
నానమ్మ నానమ్మ, నాకు చెల్లికి తాటి ముంజులు ఇవ్వవు? ఇస్తాన్రా మనవడా, మీకివ్వకుండా ఈ నానమ్మ ఎవరికిస్తుంది చెప్పు
అంటూ శారద తాటి ముంజల్ని కట్ చేసి హరీషు, భవ్యలకు తినిపిస్తుంది. పిల్లలు చాలా సంతోషపడతారు. శారద, ఎండ పెరిగిపోతుంది, మనం ఇక్కడి నుంచి టౌన్కి వెళ్ళాలి.
అవునత్తయ్య, ఎండ ఇప్పటికే బాగా పెరిగినట్టు అనిపిస్తుంది.
అందరూ కలిసి తాటి ముంజల్ని ట్రక్కులో వేసుకుంటారు. రమేషు ట్రక్కు నడిపిస్తూ ఉండగా తాటి ముంజల మీద కూర్చొని హరీషు, భవ్యలకి తాటి ముంజల్ని శారద తినిపిస్తూ ఉంటుంది. అది చూసి అనామిక చాలా సంతోషపడుతుంది. అలా కొంత సమయం గడిచిన తర్వాత ఆ ట్రక్కు టౌన్లోని ఒక రోడ్డు దగ్గరికి వచ్చి ఆగింది. అందరూ బండి దిగారు.
ఈ చోటు బాగుంది కదా కోళ్ళ? అవునత్తయ్య, ఇక్కడే కూర్చుని తాటి ముంజలను కొడతా ఉందాము. ఆయన మామయ్య కలిసి తాటి ముంజలను అమ్మబడునని అరుస్తూ ఉంటారు. లేదంటే బోర్డ్స్ పట్టుకుని నిలబడతారు.
అత్తాకోడళ్ళు తాటి ముంజల కాయల్ని కిందేసుకుని కూర్చుంటారు. రమేషు, ప్రసాద్లు రోడ్డుకు రెండు వైపులా నిలబడి తాటిముంజలు తాటిముంజలు అని అరుస్తూ ఉంటారు. ఎండాకాలంలో తాటిముంజల్ని వద్దనే వారుండరు. ప్రతి ఒక్కరూ తాటిముంజలు తినాలని అనుకుంటారు. రమేషు, ప్రసాద్ల మాటలు విని రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళు సంతోషంగా అత్తాకోడళ్ల దగ్గరకు వస్తారు. డబ్బులిచ్చి కావాల్సిన తాటిముంజల్ని తీసుకెళ్తూ ఉంటారు. అలా సమయం గడుస్తున్న కొద్దీ తాటిముంజల కోసం వస్తున్న వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంటుంది. అత్తాకోడళ్ళు చకచక మరింత వేగంగా తాటిముంజల్ని తీస్తూ ఉంటారు. చీకటి పడుతూ ఉండగా తీసుకెళ్లిన ట్రక్కు మొత్తం అమ్ముడుపోతుంది. చాలా డబ్బులొచ్చాయి. ఇద్దరు అత్తాకోడళ్ళు చెరి సమానం పంచుకుంటారు. అందరూ పనంతా చేశాక నీరసంగా ఇంటికొస్తారు. చేతులు బాగా నొప్పులుగా ఉండటంతో శారద వంట చేయలేక ఇంట్లోనే పడుకుండిపోతుంది. అనామిక మాత్రం కొంచెం ఓపిక తెచ్చుకొని వంట చేస్తోంది. పిల్లలకు తినిపిస్తుంది. అనామిక, అమ్మ ఓపిక లేక వంట చేసినట్టుగా లేదు ఈరోజు
అలసిపోయినట్టున్నారండి, నేను చేశాను. పిల్లలకి తినిపించిన తర్వాత నేను వెళ్ళి అన్నం కూర ఇచ్చేసి వస్తాను. మమ్మీ, నేను చెల్లి తింటాము, నువ్వు నాన్నమ్మ వాళ్ళకి అన్నం ఇచ్చేసిరా.
అని పిల్లలు చెప్పగానే రమేష్కి సంతోషం వేసింది. అనామిక అన్నం కూర తీసుకుని శారద వాళ్ళ దగ్గరికి వచ్చింది. ప్రసాద్కి అన్నం పెట్టింది. శారదకి తినిపించింది. శారద కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ అనామికకి తినిపిస్తుంది. మరుసటి రోజున అందరూ కలిసిమెలిసి ఒకే ఇంట్లో ఉంటారు.